మీటర్ మొత్తం కాలిపోయిందా?
తర్వాత కట్ చేయాలి.
మీటర్ మొత్తం కాలిపోయిందండి. అదేలే, ఓకే. గ్యాస్ బండ ఉందా?
గ్యాస్ బండ వచ్చేసి బయట
గ్యాస్ బండ బయట తెచ్చారు కదా బాబు, పేలిపోతాను బాబు, చాలా ప్రమాదం.
ఇద్దరు అన్నదమ్ములమ్మ, మీ భర్త వాళ్ళు, అతను మీ మామగారు. బాధపడకమ్మా, మీకు వీళ్ళు పెద్దలు చెప్పారు కదా, దాని ప్రకారం ఎంతో కొంత డబ్బులు వచ్చి ఏర్పాటు చేద్దాం.
బాధపడకమ్మా.
వచ్చాక పోనీ మీరు మీరు కలిపి చేసుకుందరు ఏమ్మా. బాధపడక. ఏంటంటే ఇల్లు కాలిపోవడం దురదృష్టమే, కానీ ఏం చేస్తాం మనం, మన భగవంతుడు చూడడానికి మనం చేసేదేమో. ప్రెసిడెంట్ గారు అందరూ ఉన్నారు కదా, చూస్తానులేండి సార్.
చేస్తాను.
ఏమా బాధపడుతున్నాం, ధైర్యంగా ఉండండి.
వెంటనే ఇమీడియట్గా వచ్చేయండి అన్ని పని.
అది ఒకటి చేయకపోతే, ఎందుకంటే మీకు ఇంతకన్నా పాపం ఎంఆర్ఓ వీళ్ళు వచ్చారండి.
ఎంఆర్ఓ రాలేదు.